అమ్మమ్మల కాలం నాటి నుంచి అందాన్ని ఎలా కాపాడుకుంటున్నారు అంటే, పెద్దవారు వెనకట్లో సబ్బులు లేకుండా వాళ్ళ చర్మాన్ని తెల్లగా మెరిపించుకునే వాళ్ళు. మొహం పైన, చర్మం పైన పిగ్మెంటేషన్, మొటిమలు ఇలాంటివి ఏవి రాకుండా అందంగా చూసుకునేవారు. వాళ్ళ రహస్యం ఏమిటి అంటే, వాళ్ళు వెనకటికి సున్నిపిండి అనే విధానాన్ని పాటించేవారు అన్నమాట. ఆ సున్నిపిండి ఈరోజు మీకోసం నేను తీసుకొచ్చాను. పెద్దవాళ్ళు ఏదైతే సున్నిపిండిని వాడుకున్నారో ఆ వీడియోనే ఇది. ముందుగా మీరు కొన్ని పెసాలను తీసుకోండి. వాటిని ఒక కప్పు నిండా తీసుకోవాలి. సేమ్ క్వాంటిటీలో బియ్యాన్ని కూడా, అంటే ఇది కోపిన బియ్యం కాకుండా తినే బియ్యాన్ని తీసుకోండి. తర్వాత బీట్రూట్ని కొద్దిగా తురిమి, సేమ్ మనము రైసు పెసర్లు ఏ కప్తో తీసుకున్నానో నేను ఆ కప్తోని బీట్రూట్ గుజ్జును కూడా తీసుకున్నాను అనమాట. తురిమేసి ఇలా పెట్టేశాను. తర్వాత కొన్ని రోజ్ పెటల్స్, అదే రోజ్ ఫ్లవర్స్ ఆకులు ఉంటాయి కదా, పువ్వు ఆకులు, వాటిని కూడా ఇలా విడిచేసి ఇది ఒక మనకు ఒక గుప్పెడు తీసుకున్నాను అనమాట. వీటన్నిటిని నేను ఒక రెండు రోజుల వరకు ఎండకైతే పెట్టేశాను. రెండు మూడు రోజులు అయితే పట్టింది. కొద్దిగా ఎండకు పెట్టేసి ఇవన్నీ మనకు ఎండిన తర్వాత వీటన్నిటిని మనము పౌడర్ని చేసుకోవాలి. కానీ ఇందులోకి ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే కావాలి. అవేంటంటే శనగపప్పు, ఇక్కడ నేను చూపిస్తున్నాను కొన్ని శనగపప్పుని, కొన్ని పెసర్లని, తర్వాత ఇక్కడ కొన్ని మెంతుల్ని కూడా తీసుకున్నానండి. మెంతులు కూడా మన చర్మానికి బాగా మంచి బెనిఫిట్స్ అయితే ఇస్తాయి. ఇవన్నీ కూడా మన స్కిన్కి ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తాయో కూడా నేను పూర్తిగా అయితే చెప్పేస్తాను. వీడియోని ఫస్ట్గా మీరు చేయాల్సింది ఒక మీ సపోర్ట్గా ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఇది యూజ్ అవుతుందంటే షేర్ కూడా చేయండి. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళైతే ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి కాబట్టి మిస్ అవ్వకుండా ఉండడానికి. తర్వాత కస్తూరి పసుపుని ఇక్కడ తీసుకున్నానండి. మీకు కొమ్ములు ఉంటే వాటిని పౌడర్ చేసుకోవచ్చు, లేని పక్షంలో మీరు కస్తూరి పౌడర్ని ఇలా చేసుకోవచ్చు. తర్వాత నేను బీట్రూట్ని ఎండబెట్టాను కదా, అది ఇలా బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత రోజ్ పెటల్స్ ఇలా ఎండిపోయాయి, వాటిని కొన్ని తీసుకున్నాను. తర్వాత కొన్ని మెంతుల్ని, తర్వాత ఎర్ర కందిపప్పుని పౌడర్ చేసి ఇక్కడ తీసుకున్నాను. ఎర్ర కందిపప్పు అలాగే మెంతులు, ఇవన్నిటిని నేను ఇప్పుడు ఏం చేస్తానంటే మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం ఏవైతే పౌడర్ చేయలేదో వాటిని మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకోవాలి. నేను ముందుగా శనగపప్పును, తర్వాత పెసర్లను, రైస్ని, ఇలా వీటన్నిటిని నేను మిక్సీలో వేసి పౌడర్ అయితే చేసేస్తాను. పెసర్లు మన ఫేస్ పైన మొటిమలు కనుక ఉంటే వాటిని రాకుండా చేస్తాయి, ముఖాన్ని చాలా మృదువుగా ఉంచుతాయండి. కాబట్టి మనకి పెసర్లు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే రైస్ కూడా మన స్కిన్ వైట్ని చేయడానికి, కొంతమంది చాలా బ్లాక్గా ఉంటారు, అంటే కొంతమంది పుట్టుకతో బ్లాక్గా ఉంటారు, కొంతమంది మధ్యలో బ్లాక్ అవుతూ ఉంటారు. చిన్న వాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఈ bath powder చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా యూజ్ చేసుకోవచ్చు. రైస్ అనేది స్కిన్ వైట్ని కోసం అలాగే స్మూత్ కోసం బాగా ఉపయోగపడుతుంది.
ఇలా వీటన్నిటిని ఒకసారి ఇలా కలిపేసుకొని మిక్సీ జార్ అయితే చేసుకోవాలి. మీ పిండిని మీరు ఏం చేస్తారంటే మిక్సీ జార్ పట్టేటప్పుడు కొంచెం జల్లించుకోండి, లేదంటే మెత్తని పౌడర్ అయితే చేసుకోండి. మీకు మొటిమలు కనుక వీపులో ఉండేవారికి, కొంతమందికి ఫేస్లో వస్తాయి, కొంతమందికి వీపులో వస్తాయి. పసుపు కొమ్ములు తీసుకోలేదు కాబట్టి కొంచెం కస్తూరి పసుపుని కొద్దిగా యాడ్ చేశాను. మగపిల్లలు ఎవరైనా పెట్టేవాళ్ళు ఉంటే కొద్దిగా పసుపు వేసుకోండి, ఎందుకంటే మొహం అలా పచ్చిగా అయిపోతుంది కాబట్టి. తర్వాత ఇక్కడ నేను ఎర్రకంది పప్పును కూడా మిక్సీలో వేయలేదు. తర్వాత దీని పౌడర్ని డైరెక్ట్గా రెండు స్పూన్ల వరకు వేసాను. తర్వాత ఇందులో ఆరెంజ్ పీల్ పౌడర్ని కూడా ఇందులో ఒక స్పూన్ వరకు యాడ్ చేయండి. మీరు ఆరెంజ్ తొక్కలతో కూడా మీరు పౌడర్ని రెడీ చేసుకోవచ్చు. మీరు ఫ్రూట్స్ కనుక తిని ఉంటే, మీ ఇంట్లో ఆరెంజ్ తొక్కలు ఉంటే వాటిని వాటితో పాటు ఎండబెట్టేసి వాటితో మీరు మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు. తర్వాత వేపాకు పొడి, వేపాకు పొడి కూడా చాలా మంచిదండి మన స్కిన్కి. కాబట్టి వేపాకులను మీరు ఎండబెట్టి మిక్సీ పట్టొచ్చు. లేదు అంటే ఇలా మీరు వేపాకు పొడి కనుక ఉంటే ఇందులో ఒక స్పూన్ని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత నేను ఇక్కడ ఆమ్లా పౌడర్ని కూడా తీసుకున్నాను ఒక స్పూన్ వరకు. ఆమ్లా పౌడర్ కూడా చర్మానికి చాలా బాగా పనిచేస్తుంది. ఆమ్లా జుట్టుకే కాదు, ఆరోగ్యానికే కాదు, అందానికి కూడా చాలా మంచిది. కాబట్టి ఇక్కడ ఆమ్లా పౌడర్ని కూడా నేను ఇందులో యాడ్ చేశాను. ఇందులో వేసుకున్న శనగపప్పు, ముఖ్యంగా చెప్పుకోవాల్సింది శనగపప్పు, పెసర్లు మన స్కిన్కి చాలా మంచి స్మూత్నెస్ని, అలాగే తెలుపుని, అంటే స్కిన్ తెలుపు కావడానికి బాగా పనిచేస్తుంది. అలాగే బ్రైట్గా స్కిన్ మెరవాలి అంటే శనగపప్పు ముఖ్యమైన పాత్ర అన్నమాట. చర్మం పైన ఎలాంటి ర్యాషెస్ కానీ, ఎలాంటి స్కిన్ బ్లాక్ అవుతూ ఉంటారు, అలాంటి ప్రాబ్లం ఏదైనా సరే మనకి శనగపప్పుతో చాలా మంచి స్కిన్ గ్లో అనేది వస్తుంది. వీటన్నిటిని కలిపేసి మీరు ఒక డబ్బాలో నిల్వ ఉంచుకోండి. మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు రెండు స్పూన్ల వరకు, మూడు స్పూన్ల వరకు తీసుకొని స్నానానికి వెళ్తున్నాం ఒక అర్ధ గంట ముందు అన్నమాట. ఆ టైంలో మీరు ఒక కొంచెం పౌడర్ని తీసేసుకొని వాటర్ని కానీ, లేదంటే కొద్దిగా మిల్క్తో పాటు కానీ మీరు ఈ పౌడర్ని ప్యాక్లా వేసుకోవచ్చు. మరి దీని రిజల్ట్ ఎలా ఉంటుంది అని అంటే మీకు రిజల్ట్ కూడా నేను ఇక్కడ చూపిస్తానండి. ప్యాక్ని రెడీ చేసి మనం ఇందులో మెంతులు కూడా వేసుకున్నాం కదా. మెంతులు మరి ఏంటి మెంతులు వేశారు, అది స్కిన్కి ఏంటి లాభం అంటే చర్మాన్ని సౌందర్యాన్ని పెంచడానికి మెంతులు బాగా పనిచేస్తాయండి. కాబట్టి మనము ఇక్కడ మెంతులు కూడా యాడ్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకున్నాను. దీని రిజల్ట్ చూడాలి కదా. దీని రెండు స్పూన్ల వరకు నేను ఇక్కడ పౌడర్ వేశాను.
తర్వాత ఇందులో నేను వాటర్ని యాడ్ చేయలేదు. మీరు వాటర్ కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పాలని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొన్ని పాలను తీసుకున్నాను. మనకి పాలు కూడా చాలా మంచిదన్నమాట స్కిన్కి. మీరు ఫేస్కి పెట్టాలి ప్యాక్ అనుకుంటే కొంతమంది మీరు చేసుకోవాలి, వాటర్ అవసరం లేదంటే మంచి గ్లో కోసం మీరు మిల్క్ని యాడ్ చేసుకొని ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ఇలా కొన్ని పాలను వేసి బాగా కలిపేసి నేను ఈ ప్యాక్ ఎలా రిజల్ట్ ఉంటుందో అనేది నేను చూపిస్తాను. మనం ఇక్కడ వేపాకులను ఎందుకు వేసుకున్నాం అంటే దీని ఔషధ గుణాల వల్ల మన చర్మం పైన యాంటీ బ్యాక్టీరియల్ ఏవి రాకుండా చేస్తుంది. స్కిన్ పైన ఎక్కువ మటుకు వీపు భాగంలో మొటిమలు అయ్యే వారికి వేపాకుతో ఈ పొడి మాత్రం బాగా పనిచేస్తుందండి. కాబట్టి మీరు మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే మిస్ అవ్వకుండా ఈ సున్ని పిండిని కష్టం అనుకోకుండా ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే మీకు చాలా నెలలు నిల్వ ఉంటుంది. అస్సలు ఖరాబ్ అయ్యే ఐటెం కాదు ఇది. మంచి న్యాచురల్ హోమ్ రెమెడీ. దీంట్లో ఎలాంటి కెమికల్స్ లేవు. పిల్లల నుంచి పెద్దవారి వరకు వాడుకోవచ్చు. ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఇందులో ఎఫెక్ట్ ఇచ్చే రెమెడీస్ ఏమి లేవు. ఎందుకంటే చాలా న్యాచురల్ రెమెడీస్ కాబట్టి ఎలాంటి డౌట్ పెట్టుకోని అవసరం లేదు. మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈ పౌడర్ని రెడీ చేసుకొని రెండు స్పూన్లు తీసుకొని మొహానికి, మెడకి, మీ ఇంట్లో పిల్లలకి ఇలా నలుగుగా పెట్టేసి అర్ధగంట ఆగేసి మీరు స్నానం చేసుకుంటే ఇలా రెగ్యులర్గా చేయండి. మంచి స్కిన్ అనేది అవుతుంది. ఎంత నల్లగా ఉన్న వారికైనా సరే స్కిన్ అనేది తెల్లగా అవుతుంది. వేరే సమస్యలు రాకుండా ఉంటాయి. యాక్ని, పిగ్మెంటేషన్, మొటిమలు, తర్వాత కొంతమందికి చెంపల పైన అక్కడక్కడ నల్లగా అవుతూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లం కూడా రాకుండా ఉంటుంది. ఇక్కడ నేనైతే ప్యాకు అలా పెట్టేసి కలిపేసి పెట్టేసి ఎంతసేపు ఉంచలేదు, మీకు లైవ్గానే చూపించాను. ఇలా ప్యాకు రాసేసి వాటర్తో క్లీన్ చేశాను. చాలా మంచిగా అనిపించింది రిజల్ట్ అయితే. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.